ఆ యువకుడికి చిన్ననాటి నుంచి సొంత ప్రాంతంలోనే పారిశ్రామికవేత్తగా ఎదగాలని కోరిక ఉన్నత చదువుల కోసం ఇతర దేశాలకు వెళ్లినా చదువు పూర్తయిన తర్వాత సొంత ప్రాంతానికి చేరుకున్నాడు అప్పటికే తండ్రి నడుపుతున్న పరిశ్రమ నిర్వహణ చేపట్టి కోట్ల రూపాయల టర్నోవర్కు చేర్చాడు తను సొంతంగా మరో పరిశ్రమ ఏర్పాటు చేసి యువతకు ఉపాధిని కల్పిస్తూ మన్ననలు పొందుతున్నాడు ఆ యువకుడి సక్సెస్ స్టోరీ ఈ కథనంలో వయసు నుంచే పారిశ్రామికవేత్తగా రాణించాలని కలలో కన్నాడి యువకుడు తల్లిదండ్రులు ఆ దిశగా ప్రోత్సాహం అందించారు అమెరికాకు వెళ్లి మాస్టర్స్ పూర్తి చేశాడు సొంత ప్రాంతానికి చేరుకొని పారిశ్రామికవేత్తగా రాణిస్తున్నాడు ఈ యువకుడి పేరు శ్రీరామ్ కుమార్ విజయవాడ స్వస్థలం అమెరికాలో చదువు పూర్తి చేసిన తర్వాత అక్కడే మంచి ఉద్యోగంలో స్థిరపడమని తల్లిదండ్రులు సూచించారు శ్రీరామ్ కుమార్ మాత్రం పారిశ్రామికవేత్తగా ఎదగాలని సొంత ప్రాంతానికి తిరిగి వచ్చేశాడు తండ్రి నడుపుతున్న మైత్రియ ట్రాన్స్ఫార్మర్ల తయారీ కంపెనీ బాధ్యతలు నిర్వహిస్తూనే రెండు వేల పదిహేనులో శ్రీ పద్మజ ఇండస్ట్రీస్ పేరుతో అల్యూమినియం వైర్ల తయారీ పరిశ్రమ స్థాపించాడు నలభై మందికి ఉపాధిని కల్పిస్తూ ఏడాదికి ఎనిమిది కోట్ల రూపాయల టర్నోవర్కు చేర్చాడు శ్రీరామ్ ఎలక్ట్రికల్ రంగంలో రాణించేందుకే అమెరికా వెళ్లి ఉన్నత చదువులు అభ్యసించాలని చెబుతున్నాడీ యువకుడు చిన్ననాటి నుంచి ఎలక్ట్రికల్ అనుబంధ పరిశ్రమలు నెలకొల్పాలనే కోరిక ఉండేదన్నాడు ఇప్పుడు నూతన సాంకేతికత అందిపుచ్చుకోవాలనే లక్ష్యంతోనే ముందుకు సాగుతున్నాడు నేను ఇంజనీరింగ్ అవుట్ అండి ఇక్కడే తర్వాత యుఎస్ వెళ్ళాను అక్కడ మళ్ళీ ఎలక్ట్రికల్ దానిలోనే నేను ట్రాన్స్ఫార్మర్స్ దానిలోనే మళ్ళీ నేను స్పెషలైజేషన్ చేశాను మా నాన్నగారిది ఇదేంటంటే ట్రాన్స్ఫార్మర్ కంపెనీ కాబట్టి దీనిలోనే మనం నెక్స్ట్ స్టేజ్కి వెళ్దాం అనే దానిలో నేను తిరిగి రావటం జరిగింది ఇప్పుడు మా నాన్నగారు వచ్చేటప్పుడు ఓన్లీ సర్వీసింగ్స్ వర్కే చేసేవాళ్ళు నేను వచ్చేటప్పటికి దీనికి ఆక్సిలరీ యూనిట్ లాగా అల్యూమినియం వైండింగ్ వైర్ పెట్టాము అది దేనికంటే ఇటు సర్వీసింగ్ చేయొచ్చు అటు మ్యానుఫ్యాక్చరింగ్ చేయొచ్చు ఓన్లీ ఈసీ గ్రేడ్ మెటీరియల్ వరకే వాడాలి మనం అల్యూమినియము ఇది ట్రాన్స్ఫార్మర్స్ కి క్వాలిటీ పరంగా మా దగ్గర హండ్రెడ్ పర్సెంట్ ఉంటది మేము ఎక్కువగా సప్లై చేసేది ఏంటంటే సర్వీసింగ్ చేసేది ఏపీ ఎస్పీడీసెల్ ఏపీ ఈపీడీసెల్ ఏపీ అటువైపు ఎందుకంటే మా ఎంప్లాయీస్ ఉన్నారు వీళ్ళు వచ్చేటప్పటికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మా నాన్నగారితో పాటే ఉన్నారు వాళ్ళ వల్లే మేము కూడా ఇవాళ క్వాలిటీ అనేది ఇవ్వగలుగుతున్నాం ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో అనేక కోర్సులు చేసి ఆ రంగంపై పట్టు సాధించాడు శ్రీరామ్ కుమార్ కష్టాలకు భయపడకుండా అనుకున్న లక్ష్యాలు సాధించేంత వరకు నిరంతరం కృషి చేస్తే విజయం వరిస్తుందన్నాడు చిన్నపాటి నష్టాలకే కుంగిపోతే ఈ రంగంలో రాణించలేమని మరిన్ని నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందని వివరించాడు ఇక్కడ మాది ఎలక్ట్రికల్స్ కంపెనీ మేము ఎక్కువగా ఏంటంటే సర్వీసింగ్ అనేది ప్లస్ మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేటప్పటికి అబౌ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కేవీఐ ట్రాన్స్ఫార్మర్ వరకు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాం ఏపీఎస్పీ డీసెల్ సిపి డీసెల్ అండ్ ఈపీ డీసెల్ అను ఏపీ జెన్కోకి వచ్చేటప్పటికి జనరేషన్ కంపెనీస్ ఉన్నాయి కదా అంటే ఇక్కడ ప్రస్తుతానికి విటిపిఎస్ ఉంది విటీపీఎస్ లో సర్వీసింగ్ చేస్తా ఉంటాం ఇక్కడ ఎవరు తయారు చేయలేరు డ్రై టైప్ ట్రాన్స్ఫార్మ్ మెయిన్ చేయగలం థర్టీ త్రీ కేవీ వోల్టేజ్ రేషియో దాకా చేస్తాం ఇక్కడ ఈ షెడ్ లో వచ్చేటప్పటికి సుమారు ఇరవై ఐదు మంది ఉన్నారండి దీనికి సబ్సిడరీగా మాకు ఇంకో కంపెనీ ఉంది అల్యూమినియం వైండింగ్ కంపెనీ ఉంది పక్కనే దానిలో వచ్చేటప్పటికి ఇంకో ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా ఉంటారండి అక్కడ వర్క్ ఏంటంటే అల్యూమి మీనం ఇది వైండింగ్ వైర్ తయారీ అల్యూమినియం వైర్ల పరిశ్రమ ప్రారంభించిన మొదట్లో కొంత నష్టం కనిపించిందని దాన్ని తట్టుకుని నిలబడితేనే లాభాలు సాధ్యమయ్యాయని చెబుతున్నాడు శ్రీరామ్ కుమార్ ఐదు కోట్ల రూపాయలతో పెద్ద పెద్ద ట్రాన్స్ఫార్మర్ల తయారీ పరిశ్రమ ఏర్పాటు చేసి మరింత మందికి ఉపాధిని కల్పించేందుకు కృషి చేస్తానంటున్నాడు ఈ కంపెనీ పేరు శ్రీ పద్మజ ఇండస్ట్రీస్ అండి మెయిన్ ఏంటంటే ఇది నేను ప్రారంభించింది అమెరికా నుంచి తిరిగి వచ్చిన తర్వాత రెండు వేల పదిహేను ఈసీ గ్రేడ్ అల్యూమినియం కాయిల్స్ తీసుకొచ్చి ట్రాన్స్ ఫార్మర్ లోపలి వైండింగ్ వైర్ ఉంటది దాన్ని మేము ఇక్కడ తయారు చేస్తాం సిక్స్ ఏమో హండ్రెడ్ కేవీకి కి వాడతారు ఒక్కొక్క సైజులు ఉంటాయి ఆ సైజులు మనం తీస్తాము వీరప్పనేని గూడెంలో గాని మాకు ల్యాండ్ అలాట్మెంట్ ఒక టూ ఏకర్స్ గానీ త్రీ ఏకర్స్ గానీ చేస్తే అది కూడా సబ్సిడైజ్ రేట్ కి ఇస్తే ఇది మా టర్న్ ఓవర్ వచ్చేటప్పటికి సుమారు ఎనిమిది కోట్లు ఉంటది దీన్ని పది రెట్లు చేయటానికి లేకపోతే ఒక కుదిరేటట్టు నాకు ఫెసిలిటీస్ ఉంటే తమ కుమారుడు చిన్ననాటి నుంచి వ్యాపార రంగంలో రాణించాలన్న లక్ష్యంతోనే ముందుకు సాగుతున్నాడని రామ్ కుమార్ తండ్రి ప్రసాద్ తెలిపారు తమ యజమాని పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులు ఉద్యోగులతో ఎంతో బాధ్యతగా వ్యవహరిస్తాడని సిబ్బంది వివరించారు చిన్నప్పుడు నేను యుఎస్ వెళ్ళొద్దు అని చెప్పా సరే వెళ్ళాడు వచ్చాడు నేను ఇక్కడేదో ఇండస్ట్రీ పెట్టాలని వైండింగ్ వేర్ ఇండస్ట్రీ పెట్టారు ఈ ట్రాన్స్ఫార్మర్స్కి సంబంధించిన ఛాన్సలర్ అది కూడా దీనికి దాని కోర్ రిలేటెడ్ ఆయన ఎలక్ట్రికల్ అంటే ఇంట్రెస్టే ఇండస్ట్రీగా అతను డెవలప్ అయితే బాగుంటుంది ఎందుకంటే ఈ కృష్ణా జిల్లాలో ఇవాటి వరకు సరైన ట్రాన్స్ఫార్మర్ ఇండస్ట్రీ లేదు ట్రాన్స్ఫార్మర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఏదైనా కూడా గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఇస్తే ఇక్కడ ఒక త్రీ ఏకర్స్ ఫోర్ ఏకర్స్ అప్పుడు బాగా డెవలప్ చేసుకుని పైకి తీసుకురాగలం నేను ఈ కంపెనీలో గత పదిహేను సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను మేనేజర్ కింద ఏదైనా సరే వర్కర్లకు సంబంధించి వర్కర్లకు ఏమన్నా ఇబ్బందులు వచ్చినా ఏమొచ్చినా సరే మేనేజ్మెంట్ చక్కగా చూసుకుంటది ఇప్పుడు ముప్పై ఐదు మంది నలభై మంది ఉన్నారండి ఓన్లీ రిపేర్ సెక్షన్లో ఉన్నాం లో కూడా వెళ్తే ఇంకా మ్యాన్ పవర్ నన్ను పెంచుకుని ఇంకా ఇంప్రూవ్మెంట్ చేద్దామని చెప్పి ఆలోచనలో మేము ముందుకు వెళ్తాము దాని ద్వారా మేము ముందుకు వెళ్ళి ఇంకా అభివృద్ధి చేయాలి మ్యాన్ పవర్ పెంచుకుని ఇంకా కంపెనీని పైకి తీసుకెళ్లాలని చెప్పేసి ఆలోచన ప్రభుత్వం సహకరిస్తే భవిష్యత్తులో అన్ని రకాల ట్రాన్స్ఫార్మర్లు రూపొందించి వ్యాపారాన్ని అభివృద్ధి చేసి మరింత ఉపాధిని కల్పిస్తానంటున్నాడు శ్రీరామ్ కుమార్ సొంత ప్రాంతంలో పారిశ్రామికవేత్తగా రాణించాలనే లక్ష్యంతో అమెరికాలో ఉన్నత చదువులు చదివి విజయవాడకు వచ్చి పారిశ్రామికంగా అభివృద్ధి అవుతున్నారు విజయవాడకు చెందిన రామ్ కుమార్ ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ సంబంధించిన పరిశ్రమను నెలకొల్పి సుమారు నలభై మందికి ఉపాధి కల్పిస్తున్నారు భవిష్యత్తులో ఈ వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేసి మరింత మందికి ఉపాధి కల్పించేందుకు కృషి చేస్తాననేసి స్పష్టం చేస్తున్నారు భాస్కర్ తో కనకారావు న్యూస్